రాజేష్ ఇవన్నీ ఏంటంటే మాకు మంగళవారం, బుధవారం, శుక్రవారం ఇవే మాకు.
నిజంగా వదిలిస్తున్నారా?
ప్రాణాలనే పణంగా పెట్టే వాళ్ళకి
అలా కొంతమంది అడిగిరా మంగళవారం పెడతారు ఫంక్షన్.
అవునవును. అడిగితే నేను అన్నయ్యతో అన్నా, ఓ నువ్వు ఆగు, నేను మాట్లాడాను, నేను మాట్లాడు.
ఆడవాళ్ళు లేడీస్ సెంటిమెంట్ ఉంటుంది కదా, అది ఆ అన్నయ్య న్యూ డెమోక్రసీలో మిలిటెంట్ మనోడు అన్నయ్య.
మంగళవారం పెడుతున్నారు ఏంట్రా ఎలా అన్నయ్య
ధర్మం తర్వాత అదే వీళ్ళ అన్నయ్య తర్వాత, వీళ్ళ నాన్న తర్వాత దాంట్లోనే కిందకి వస్తాడు.
నాగన్న
పెద్దలు కూడా
అందరూ దగ్గర దగ్గర
ఈయన మూడా మీ నాన్న ఎవరైనా
విజయ్ ఇంత పెద్ద కుటుంబం కలిసి
అన్నయ్య వాళ్ళ నాన్న తర్వాత
పెద్ద.
సెకండ్ వన్
రెండో ఆయన రెండో ఆయన ఐదుగురు అన్న మొత్తం ఐదుగురులో ఆయన నలుగురు ఉన్నాము, ఆయన
నేను ఈ వీడియో చూసుకుని ఇలా గుండె మీద పెట్టుకుని పడుకుని నిద్రపోతా ఉంటా.
రెండో.
నువ్వు చెప్పే మాటలన్నా ఆ రాధామోహన్ దాస్ డిస్కషన్స్ ఇవన్నీ అలా ఫస్ట్ నుంచి మనం అదంతా కూడా ఎలా ఉంటుందంటే వీటి మీద అంటే వ్యతిరేకత మీద ఉంటుంది.
కూర్చోండి.
ఎక్కడో నాకు టచ్ అయింది. ఒక రోజు నుంచి ఆ వీడియో చూడటం మొదలేసాను, ఫేస్బుక్ టచ్ అయింది, చూడటం మొదలేసాను. అన్నయ్య నా నాకు చెప్పలే, నాకు ఎప్పుడు ఎప్పుడు తెలిసింది Bairi Naresh వస్తున్నాడు రా మన ఇంటికి అనేది. లాస్ట్ సండే వీళ్ళు సెట్ చేసుకున్నారు, నన్ను రమ్మన్నారు.
చెప్పలే ఇటుకి
ఇక్కడ నేను అంటే జంగారెడ్డిలో ఉంటాను, టౌన్లో ఉంటాను.
bairinareshpirinaresh నేను తీసుకొస్తున్నాను అడిగాను.
టౌన్లో ఉంటే ఈ ప్రోగ్రామ్స్ మాట్లాడదాం రారా అన్నారు. ఆ రోజు వర్షం నేను రాలేకపోయాను. తర్వాత మంగళవారం వచ్చా, ఫిక్స్ అయిపోయింది అన్నారు. నేను అన్నా bairinareshpirinaresh అన్న, ఒరే bairinareshpirinaresh అన్న వస్తే మరి మామూలుగా ఉండదుగా అన్న. bairinareshpirinaresh అన్న వస్తున్నాడని చెప్పాడు.
మనోడు త్రివేణి కాకా private college principal, junior college principal,
పిల్లలు మంచిగా ఉన్నారా?
Triveni అంటే జంగారెడ్డిగూడెం త్రివేణా?
Jangareddy Jangareddy
పిల్లలు మంచిగా ఉన్నారా?
ఓకే,
ఇది పాప
ఇదిగో పాప
ఎంతమంది అడ్మిషన్స్ వస్తున్నాయి?
నాకు two fifty three hundred
Three hundred ఉంటే మంచి కాలేజ్, పది మంది స్టాఫ్ను మెయింటైన్
పాత కాలేజ్, Chowdhury's college, Jangareddy town Jangareddy.
Jangareddy.
చాలా ఫేమస్ త్రివేణి.
చారిత్రలో ఉంది.
చారిత్రక కాలేజీ చౌదరి కాలేజీలో ఎస్సీ ambedkarist నా బండి మీద ambedkar స్టిక్కర్ ఉంటుంది. అయినప్పటికీ నన్ను టచ్ చేయరు, జై భీమ్ అని రాసుంటే నన్ను టచ్ చేయరు వాళ్ళు.
జై భీమ్ అని రాసి,
ఈ విషయాల్లో టచ్ చేయరు, ఈ విషయాల్లో టచ్ చేయరు, ఈ విషయాల్లో నన్ను టచ్ చేయరు అసలు అని రాసి ఉంటుంది.
కానీ ఇవాళ నేను టచ్ చేసా.
వాళ్ళు తెలుసు, అన్నీ తెలుసు. అయినా మన
పని కరెక్ట్గా ఉంటుంది కాబట్టి.
రాధా మనోహర్ కూడా తాళ్ళపూడి గ్రామంలో అతను శెట్టి బలిజ కులం అన్న.
అంటే మనము సమాజానికి ఉపయోగం లేని వ్యక్తుల గురించి ఒక్క నిమిషం కూడా మాట్లాడకూడదు.
మనం డిస్కస్ చేయకూడదు, మాట్లాడకూడదు.
అలాగే మనకు నచ్చని వ్యక్తుల గురించి కూడా వాళ్ళ పేరును రెండు సార్లు మనం ఎందుకు చెప్పాలి.
ఇంటి దగ్గరలోనే అన్నారు.
అక్కరలేదు అసలు. ఇప్పుడు మనం మన చరిత్ర ఇగో ఈడ రక్త చరిత్ర ఉన్నది, త్యాగ చరిత్ర ఉన్నది, సజీవ సాక్ష్యం ఉన్నది, చేసిన పని ఉన్నది, చేయాల్సిన పని ఉన్నప్పుడు చెత్త గురించి మనకి ఎందుకు? నిజమా కాదా?
వాళ్ళ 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 సాక్రిఫైసింగ్.
అంతే కదా,
ఈ మనం ఈ గాలి పీలుస్తుంటే ఆయన ఈయన సాక్రిఫైసింగ్, పెద్దన్నయ్య ఈయన.
అంతే.
అంటే ఆ రోజుల్లో ఒక ఈ ఆస్తులు ఇవన్నీ కలిపి వాళ్ళ లైఫ్ సాక్రిఫైసింగ్ అన్న.
దారా చెల్ల కూర్చున్నావు
నాకు ఊహ తెలిసినప్పుడు మూడు సంవత్సరాలు అజ్ఞాతంలో ఉండొచ్చాడు ఈ అన్నయ్య కూడా. ఈయన కాదు, ఇప్పుడున్న ఆయన.
పెద్దన్న
ఆయన వెళ్ళి వచ్చి పెళ్లి చేసుకున్న తర్వాత ఈయన వెళ్ళాడు. ఈయన వెళ్ళి ఐదు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాలు ఒకేసారి ఇంటికి వచ్చాడు. ఐదు సంవత్సరాలు అమ్మ కడుపు శోకమే, రోజు ఏడవటం రోజు ఏడవటం. ఒకే ఒకసారి వచ్చాడు. మే నెలలో వచ్చాడు, మే నెలలో ఇదే రోజుల్లో వచ్చాడు. ఆగస్టు నెలలో
అమరుడైంది,
ఐదు సంవత్సరాలు
పెళ్లి చేసుకోలేదు,
పెళ్లి చేసి
తనకంటూ చరిత్రని పెట్టుకున్నాడు
పీపుల్స్ వారు అప్పుడు ప్యాంట్లు వీళ్ళు న్యూ డెమోక్రసీ న్యూ డెమోక్రసీ మిత్రులు మన ఆయన ఉన్నారు కదా, ఎమ్మెల్యే గారు, ఎల్లుండి ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఉమ్మన్ నరసయ్య గారు.
గుమ్మనం
ఉమ్మన్ నరసయ్య గారు వల్ల
వర్గం.
వర్గం అక్కడ చూసే చూసేనాను అక్కడ అక్కడ
ఇప్పుడు అది కూడా మళ్ళీ రెండు భాగాలు అయింది, మొన్న మళ్ళీ
అదే వాళ్ళ వాళ్ళ
అవునా, రెండైంది రెండైంది.
కలిసింది.
కూతురు వచ్చింది.
ఇప్పుడు
కాసనపల్లి ఎన్కౌంటర్ జరిగింది అన్న.
కాచినపల్లి గుండాల పోయే దారిలో
ఆయనకి ఇల్లు కూడా లేదన్నారు గుమ్మన్ దాస్.
అవునవును
అవును,
కాదు, అనురాధ చెల్లె లేదా, అనురాధ వల్ల నాన్న
అదే వాళ్ళ.
ఆయన ఆవిడ లా ప్రొఫెసర్ అంటే కదా అక్కడ ఉస్మానియా
ఉస్మానియా అందులోనే చదివి చిన్న వయసులో ఏకైక గిరిజన ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్గా అయింది.
ఎస్టీ గిరిజన.
మంచి మన పీడిఎస్లో కూడా చేస్తుంది. అంటే చారిత్రక నేపథ్యం ఉంది కాబట్టి సాహసించారు. కానీ మామూలు ఎవరు సాహసిస్తారు తీయడానికి? మరి సమాజం వెలివేస్తుందనో, కులం, ఇది బుక్ ఇక్కడ ఇతను కులం వెలివేస్తుందనో, చర్చి మమ్మల్ని రానియదేమో అనే భయంలోనే బతికేస్తారు తప్ప ధైర్యం చేయరు.
ఇది అవన్నీ మెయిన్ మా అన్నయ్య వలన ఈ పెద్ద అన్నయ్య ఈయన కాదు, ఈయనతో మాకు అంత ఉద్యమంగా ఈయనైతే చనిపోయాడు కానీ బయటే చేశాడు ఉద్యమం, అజ్ఞాతంలో ఉండి చేశాడు ఈ అన్నయ్య.
అవును.
ఇప్పుడున్న అన్నయ్య అయితే మాకు మాకు కళ్ళ ముందు ఒక్కోసారి అర్ధరేత్రి కాడ పోలీస్
అంటే పేరు పేరు అంటే ధర్మన్న అంటే ఈ ధర్మాన్ని తమ్ముడురా అంటే అన్టచబిలిటీలో కానీ ఎక్కడైనా ఒకటే. ఒక చిన్న మీకు చిన్న ఎగ్జాంపుల్, నేను ఒక ninth tenth ninth approximately ninth ఒక హిందూ
ఆ.
ఉమ్,
హిందూ టెంపుల్ దగ్గర కూర్చున్నాను.
ఆ,
హిందూ టెంపుల్ దగ్గర కూర్చుంటే వాడు వచ్చి, ఆయన వచ్చి పెద్ద ఏందిరా నీకు పెద్ద చిన్న తేడా లేదా, నువ్వు మా గుడి దగ్గర కూర్చుంటే అన్నాడు.
ఉమ్,
అన్నయ్య నన్ను ఏంటంటే నాకు నువ్వు అక్కడ ఉండి నేను మోటార్ వేసి వస్తాను వెళ్ళేది. ఈయన అప్పటికి ఈ ఉద్యమాలు తిరిగి ఉన్నాడు.
ఉమ్,
కత్తి కోట కత్తి పట్టుకుని ఉన్నాడు. కత్తి అంటే కోట కత్తి అంటే చెట్లు నరికే కత్తి అనమాట. ఎంత అంటే వీళ్ళు నేను చిన్నోడు కదా, నేను ఏదన్నా అంటే చిన్న కళ్ళీళ్ళు పెట్టి వీళ్ళకి ఒక ఇది వచ్చాడు. ఏంటో ఏడుస్తూ అన్నాడు. పలానోడు పెద్ద కాపు అంట ఇలా అన్నాను నన్ను అన్న. అక్కడ టెంపుల్ దగ్గర ఉంచుకొని ఎవడొస్తాడో రెండరా నా కొడకలారా, ఒకే మాట కత్తి పెట్టిన ఇది నీ గుడా, నీ దగ్గర కూర్చుంటాకి నేను నా తమ్ముడు కూర్చుని నీ తేడా వచ్చిందా అని రెండు మూడు కేకలు పెట్టి షేకింగ్, ఊరంతా షేక్ అయ్యేది.
ఉమ్,
అంత ధైర్యం. ఏ ఒక ఏ విషయంలో బయటకు రాడు జనరల్గా.
ఉమ్,
ఆయన పని ఆయన అంటే ఒక ఏదన్నా బాగా సందర్భం వస్తేనే బయటకు వస్తాడు, అప్పుడు బ్లో అవుతుంది.
ఉమ్,
ఆయన మాట అంటే భయపడతాడు.
ఉమ్.
ధైర్యం. ఇప్పటికీ నువ్వు కొబ్బరి బొండం తాగాలంటే ఎక్కి దింపగలను ఆయన, అంత స్టామినా ఉన్నాయి.
అమ్మో.
కనీసం మనం ఎక్కలేము,
అరవై అరవై ఉంటాడు అయితే యాభై
అరవై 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 ఉంటారు.
దగ్గర అరవై ఉంటాయి, ఎక్కగలం. మా అందరికంటే యాక్టివ్గా ఉంటాడు.
ఆ,
ఆయన వ్యవసాయం ఆయన చేసుకుంటాడు, భారతీయుడు, ఓ లెవెల్లో భారతీయుడు.
అంతే.
ఇప్పుడు ఈ పొలం అంత ఉంది కదన్నా, ఈ పాస్బుక్ చేసుకుంటున్నాం అన్నయ్య నేను మేము చదువుకున్నాం, వాళ్ళిద్దరూ లేదు.
ఉమ్, ఆ, ఆ, ఆ,
ఇది పాస్బుక్ విఆర్ఓకి ఇరవై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ఇవ్వాలి అది లంచం.
ఆ, ఉమ్, ఉమ్,
మరి మాకు భయం, లంచం ఇవ్వాలంటే ఊరుకోడు.
ఉమ్, ఆ,
ఏంట్రా ఆడు లంచం ఇచ్చేదని మనం అటు పని ఆడు చేస్తున్నాను అంటాడు.
ఆ,
సరే నలుగురు నాలుగు మూళ్ళు నాలుగు ముప్పైలో ఇవ్వాలి మేము ఆడికి
అక్కడ నరికాన పక్కన కూర్చుంటారా ఇటురా.
ఆ,
కమిట్మెంట్. మీ ఇద్దరు కమిట్మెంట్ తీసుకున్నాం, లేకపోతే అవ్వదు.
ఆ,
మీ ఇద్దరు కమిట్మెంట్ తీసుకున్నాం.
ఉమ్,
మేము వెళ్ళి ధైర్యం చేసి అడిగాం, ఆడు ముప్పై వేలు తీసుకోకపోతే మన పాస్బుక్ చేయడు ఆల్రెడీ.
ఉమ్, ఆ,
అది మీరేం మాట్లాడుతున్నారు, ఆడి జీతం తీసుకోవట్లేదా, ఆడి జీతం తీసుకోవట్లేదా, మీరుండండి నేను చేపిస్తా, వేరే కాడికి ఆడు నాకు ఇచ్చేది అన్నాడు.
<laughs> ఉమ్, ఉమ్,
కానీ మేమేం చేస్తాం, పని అవ్వాలని చెప్పి అప్పుడు మాకు గుర్తులేదు. సరే నేను ఇంతేలే అని చెప్పి మీ ఇద్దరం వేసుకోండి, చెరువు పదిహేను వేలు వేసుకుని ఆడికి లంచం ఇచ్చింది తప్ప ఆయన మాటలు ఆయన కథలు ఆయన్ని అలా అసలు
ఆ,
మా అన్న
ఎవరికైనా ఇవ్వాలంటే ఊరుకోడు అసలు. ఎందుకు వాడికి
ఉమ్,
ఇటుకొచ్చి ఇటు తిరిగి
లంచం అలాంటివి ఎందుకు ఇవ్వాలి వాడికి, ఆడి పని కదా, ఆడి ఉద్యోగం కాదు, ఆడు ఉద్యోగం చేస్తాడు జీతం కడతాడా అంటాడు.
ఈయన పెద్ద ఆయన
అందుకే మేము టచ్ చేయము.
మన ఇంటికి వచ్చిన అన్న వాళ్ళ పేర్లు చెప్పు పెద్దవాళ్ళు.
ఉసేరి చలపతిరావు గారు,
బా.
కోటి సూర్య గారు, రవణ, చంద్రశేఖర్, అరుణోదయ రామారావు,
మా రోజు వీరన్న కూడా వచ్చిందా?
మా రోజు వీరన్న నెల రోజులు ఉండే. ఆయన ఇక్కడే, ఆయన మ్యారేజ్ కూడా ఇక్కడే, నరసాపురం.
ఆ, ఆహా.
అక్కడ జరిగింది అదేనా? అప్పుడు మహాసభ
రైతుల సంఘం రాష్ట్ర మహాసభ జరిగింది శ్రీనివాసపురం, అక్కడ ఆయన మ్యారేజ్.
ఉమ్,
మా రోజు వీరన్నతో
అన్న మాట్లా మా రోజు అన్న మాట్లాడుతుంటే అప్పటికప్పుడు చెంబు చేట అంతా సర్దుకొని వెళ్ళిపోవటం.
అప్పుడు పీడిఎస్ నేను ambedkar పీడిఎస్ ambedkar మీ పేరేమో ఉంటుంది నెల్లూరు
నేను ఆయన క్లాసులో ఉన్నా.
ఉమ్.
వీళ్ళిద్దరు తెలియదు.
పర్వతాలు
అలుగుబెల్లి నరసింహారెడ్డి, అలు అలుగుబెల్లి నరసింహారెడ్డి తెలిసే ఉంటుంది.
ఇవాళ ఇవాళ ఎలా అనిపించింది? ఎమ్మెల్సీ ఇవాళ కార్యక్రమం ఎట్లా అనిపించింది అన్న పెద్దన్న?
ఆయనకి ఆయనకి ఎలాంటివి కావాలి.
ఆ,
వాళ్ళు ఇలాంటివే కదా.
అన్నా అన్నా మా
రాజేష్.
ఆయన
నాన్న మా
naresh అని
సర్వీస్ ముప్పై సంవత్సరాలు అందరూ ఈ
నాన్న అన్నా, మా నాన్న ముందు ఇట్లాంటివి చేస్తుంటే వీళ్ళందరూ ఎదిరించేవాళ్ళు
తిట్టేవాళ్ళం
ఆ,
నిజంగా.
తిట్టేవాళ్ళం నువ్వేంటి అన్నా, ఒక ల్యాండ్ సెటిల్మెంట్లో అన్నయ్య నేను సాక్షి, ఒక అసైన్మెంట్ ల్యాండ్ ఎస్టీకి సంబంధించి ఆయన పోరాడుతున్నాడు.
ఆ, ఆ,
మా దగ్గరికి వచ్చారు వాళ్ళు,
అప్పుడే మేము మా మిస్సెస్ రెండు నెలలు మూడు నెలలు అవుతుంది గైడ్ అయ్యి
చనిపోయింది. అయితే వచ్చి మీ ఊరు కాంప్రమైజ్ చేయమను, ఐదు లక్షలు ఆరు లక్షలు ఇస్తాం మీ ఊరికి,
ఆ,
లక్షలుగా పది ఎకరాలు భూమి ఉంది సెటిల్మెంట్ వాళ్ళు మూడు ఎకరాలు ఇస్తామన్నారు.
ఆ,
అన్నయ్యకి మూడు ఎకరాలు ఇస్తాము వాళ్ళు.
ఉమ్,
అయితే మేమిద్దరం మరీ చెప్పాం, ఏం మాట్లాడుతున్నారా మీరు అన్నారు.
మేము అడగం, తిట్టాడు మమ్మల్ని.
మా వాళ్ళు తిట్టారు, ఏ నోరు మూసుకో, ఉంటే ఇలాగే చనిపోవాలి, నేను ఇలాగే ఉంటా, నన్ను ఎవరు మార్చలేరు తింటే.
ఉమ్,
నాకు చిన్నతనంలో బాగా గుర్తు, కోటగిరి విద్యాధరరావు మినిస్టర్ అప్పుడు వస్తే అన్నయ్య పేరు ఎందుకంటే ఉద్యమాలు చేసేవాడు కదా, ఏంటి ధర్మారావు ఏంటి అని పలకిచ్చేవాడు.
ఉమ్, ఉమ్, ఆ.
ఆ సమయంలో నువ్వేంటి, నువ్వు నీ ప్రెసిడెంట్ కావాలా జడ్పీటీసీ కావాలా, నేను ఇప్పిస్తా, టీడీపీలోకి వచ్చాను, నాకు వద్దు, నాకు లాస్లాం, నేను ఇందులోనే ఉంటా, చనిపోయే వారికి ఇదే నాకు వద్దు అని చెప్పేసి.
ఆ శవం మీద కూడా ఎర్ర జెండానే పెట్టాలా?
అయితే అన్న అన్న కమ్యూనిస్ట్ పార్టీలలో కూడా కుల వివక్ష ఉంది. మావాడు అప్పుడు పంతొమ్మిది వందల తొంభైలోనే జిల్లా కార్యదర్శి చేశాడు.
ఉమ్,
ఏది జనశక్తిలో ఉమ్మడి జిల్లా
ఉమ్మడి జిల్లా వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ కాలేజ్
కూర రాజన్న.
కార్యదర్శి కుర్రాజన్న వర్గం
కూర రాజన్న ఆయన కూడా వచ్చాడు.
ఉమ్,
కుర్రాజన్న వర్గంలో చేశాడు.
ఉమ్.
అన్న ఇక్కడ ఈ ప్లేస్ ఉంది కదా,
ఇవాళ మండల మండల కమిటీలు కూడా లేడు.
ఆ,
ప్రముఖులు అందరూ వచ్చిన ప్లేస్, ఉద్యమ
అదే మీ యొక్క
ఏమ్మా
నాయకులు పోరాట యోధులు వచ్చి ఇక్కడ
మేము నాస్తికోద్యమకరం నీట్గా వచ్చింది.
ఆమా హాల్ టికెట్ వచ్చింది, రేపు పొద్దున్న ఎగ్జామ్ రాసుకోండి,
ఆహా, అదేంటంటే వర్షం మారుతుంది
వచ్చింది సివిక్స్ ఎగ్జామ్ రాసుకోమంటే
క్లాసులు
ఒక దశ.
దశ
అనే అనేక రకాల క్లాసులు జరిగినాయి.
అలా రాదు, కరెక్షన్ చేయించాను. ఆ పిల్ల ప్రసన్న ఉంది కదా అని మీకు ఉదయం
కమ్యూనిస్ట్
అడ్జస్ట్ అవ్వాలంటే ముందు రాష్ట్రం రావాలి.
అందిస్తాను హాల్ టికెట్.
అలా బుద్ధుడి గురించి బాగా చెప్తారు. బుద్ధుడి గురించి వేరే వాళ్ళు బుద్ధిజం తీసుకున్నప్పుడు బౌద్ధ గురువు కూడా అట్లా చేస్తారు.
పద్మావతి సెంటర్ అమ్మ, పద్మావతి నేను ప్రిన్సిపాల్తో మాట్లాడా.
అండ్ డాడీ మాత్రానికి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నాకు పొద్దున్నే ఫోన్ చేయండి, మీకు అరేంజ్ చేస్తా హాల్ టికెట్.
ఒక్కొక్క లౌడ్ స్పీకర్ పెడితే కొంతమందికి వినిపిస్తుంది, మనిషి మాట్లాడితే కొంతమందికి వినపడుతుంది, కొంతమంది యూట్యూబ్లో పెడితే అందరికి వినపడుతుంది.
ఎడిటింగ్ అండి.
అన్న ఇక్కడ మట్టినవారిగూడెం కానీ నర్సాపురం మట్టినవారిగూడెంలో వంద ట్రాక్టర్లతో మీటింగ్, వంద ట్రాక్టర్లు జనం
అట్లా
ఏమన్నా
ప్రజలు
ప్రజలు.
రెండు మూడు వందలు దాకా
మారోజు వీరన్న మెయిన్ వక్తాయాల అందుకోర గుదపందుకు దొంగలు
మరో
దొంగల దరిమే తందుకు,
తరిమే అందుకై ఆ పాట అంటే మరి అక్కడ పాడిండో తెలియదు కానీ ఇక్కడ పాడుతాం మేము అన్నాం. ఇక్కడ మీటింగ్ చింతలపూడి హాస్టల్లో చదువుతున్నాం, ఇరవై కిలోమీటర్లు సైకిల్ వేసుకుని వచ్చాం.
అందుకూర కొరకుందుకు
దొంగల దరిమే తందుకు.
అది ఆయన మాట.
ఇందులో ఇదే పామల తోటలో పెద్ద జీడి చెట్టు ఉండేదన్న. దగ్గర దగ్గరగా అది ఒక నలభై సెంట్లు కాసేది అది.
ఒక్కటే
దాంట్లో మహాసభలు జరిగింది. వాళ్ళే ఎవరు కనపడదు అప్పుడు.
అది సగం ఎకరా, యాభై సెంట్లు అయితే అర్ధ ఎకరా.
అందులోనే వాళ్ళు అప్పట్లోనే వాళ్ళు వాళ్ళు బాగుంటారు అంతా మొత్తం వచ్చేసేవాళ్ళు. ఆ గప్చుప్ అక్కడ అక్కడ జరిగింది.
అంటే అప్పుడు బస్ సర్వీస్ లేదు. ఆ లక్ష రూపాయలు తెల్ల తెల్లపాటికి ఇక్కడికి వచ్చేసేవాడు మా దగ్గర.
నడిచి నడిచి ఇక్కడికి వచ్చేసేవాళ్ళు. ఇప్పుడు నువ్వు వచ్చినట్టు వచ్చేవాళ్ళు వాళ్ళు.
హైదరాబాద్ నుంచి వచ్చేసేవాళ్ళు మనోళ్ళు.
నువ్వు వచ్చావు కన్నా వెతుక్కుంటా సాగరాన్ని ఎత్తుకుంటూ వచ్చినప్పుడు ఆ రోజుల్లో అక్కడ రాష్ట్ర కేంద్ర కమిటీ వాళ్ళు ఎత్తుకొని ఇక్కడికి వచ్చేవాళ్ళు.
ఇప్పుడు జేవి జేవి చలపతిరావు ఉన్నాడు, కూర రాజన్న జేవి చలపతిరావు. మా గురువు గారు జేవి చలపతిను కోటి సూర్యబాబు రవి, అదే చచ్చిపోయింది కదా అమరుడు రవి.
సునందక, ఈడేమో ప్రాణాలు ఇచ్చిన రక్తదాతలుంటే మీరేమో ఏసు రక్తం గొప్పది అని కొబ్బరి నూనె పూసుకుంటారా? పోరాటానికి బుజుపు అందుకోరా అని వీళ్ళంటే నువ్వేమో కొబ్బరి నూనె అందుకోరా అంటావా?
వాళ్ళ వాళ్ళ మా పిల్లలు ఇవి వాళ్ళు కూడా ఇలాగే ఉంటారన్న. నా పిల్లలు అవ్వచ్చు, ఆయన పిల్లలు అవ్వచ్చు, ఆయన పిల్లలు అవ్వచ్చు, మా రెండో అన్నయ్య పిల్లలు అవ్వచ్చు. పిల్లలు మాత్రం ఇప్పుడు మేము ఎలా ఉన్నా అలాగే ఉంటారు.
అరే ఇంకా బాగా ఉంది,
అంతే, కలిసిమెలిసి.
మీ బ్రీడ్.
అంటే ఇవన్నీ విన్నాం, వాళ్ళు విన్నారు కదా.
బాగా
ఈయన మాటలు మేము విన్నాం, ఈయన మాటలు మేము విన్నామా, మా మాటలు వాళ్ళు వింటారు డిస్కషన్స్.
రాసిందంట
వాళ్ళు ఇక ఒక మతం లేకపోతే ఇంటి మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు.
నేను నేను ఒక రెండు సంవత్సరం
ఇప్పుడు ఈ ఊళ్ళో ఉండే కోడలు నువ్వే, ఆ కోడలేమో జంగారెడ్డిగూడెంలో వాళ్ళ భర్త ప్రిన్సిపల్ అక్కడ ఉంటాడు, ఇంకొకరేమో అమరుడై స్తూపంలో ఉంటాడు.
నేను naresh గారు
ఇంకో అన్నీ ఉన్నాను.
naresh గారు చిన్నతనంలో.
ఏం జెండా దాన్ని రెడ్డనర్రా లాలనాల. ఎరుపు అంటే కొందరికి భయం భయం, ఇప్పుడు నలుపు అంటే భయం భయం అయిపోయింది. ఇంత పెద్ద పోరాటం ఉన్నటువంటి ప్రాంతాల్లో అన్న, అమరవీరుల రక్తం ఉన్న ప్రాంతాల్లో, ఐఏఎస్ ఐపీఎస్ సాధించిన ప్రాంతాలు, వాళ్ళు కూడా ఒక రకమైన అధికారులే. అక్కడ కూడా నిమ్మకాయలు, తాయెత్తులు, పిచ్చి నమ్మకాలు, దేవర్లు, దయ్యాలు, చెడుపు, చిల్లంగి, మూఢనమ్మకాలు విపరీతంగా.
ఎట్లా ఫ్రెండ్స్ అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. మేము ఒక్కొక్క ఇంటిని కలుస్తూ
చెప్పండి. మనీష్ అని కూడా మనీష్
ఈరోజు ముప్పై మూడవ కుటుంబాన్ని చేరుకున్నాము.
మీరు కూర్చోరా, అది కూర్చో.
బేబీ మనీషా బేబీ మనీషా మరియు రాజేష్ కుమార్ల
సృజన పెద్ద బుజ్జి ఇద్దరు కూర్చో.
కొడుక్కి ప్రత్యామ్నాయ సాంస్కృతిక పద్ధతిలో పేరు పెట్టడము, బంధుమిత్రుల సమ్మేళనము, సహపంక్తి భోజనము, ఒక పూలే ambedkar జ్ఞాన మహాసభలని జరిపినట్టుగా జరిపారు. మరి మాకు కేవలం సాగర్ అన్న మాత్రమే పరిచయము, అన్న ద్వారా సునందక్క పరిచయము అక్కడి వరకే. కానీ పెద్దన్న చాలా విప్లవ యోధుడు. అలాగే ఇప్పటికీ ప్రగతిశీల ప్రజాస్వామ్య రాజ్య రాజకీయాల్లో ఉన్నటువంటి అన్న. ఆ తర్వాత అన్న అమరుడయ్యాడని ఇప్పుడే చూసాము. ఆ తర్వాత అన్న చివరి అన్న ఇక్కడ జూనియర్ కాలేజీకి ప్రిన్సిపల్గా జాజిరెడ్డిగూడెంలో ఉండటం, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో, ఇంకొక అన్న ఎంపీటీసీగా ఉన్నారు.
ఇంకొక అన్నయ్య ఎంపీటీసీ ఇక్కడే ఉన్నాడు కానీ రాలా.
సో ఈ కుటుంబంతో మాకు ఒక పరిచయం ఏర్పడడం నిజంగా సంతోషం. వాళ్ళు పరోక్షంగా యూట్యూబ్లో చూస్తూ మమ్మల్ని గౌరవిస్తున్నారని తెలిసి చాలా సంతోషంగా ఉంది. కదిలిస్తే ఎన్నో కన్నీటి గాథలు, ఒళ్ళు గగ్గురు పొరిచే పోరాట చరితలు, మనం ఒక్కసారన్నా చూస్తే బాగుండు అనుకునే మనుషులు ఇక్కడ రోజుల తరబడి నెలల తరబడి ఉండి వెళ్ళి అనేటువంటి విషయం నిజంగా అభినందనీయము. ఇంత మంచి కుటుంబంలో మమ్మల్ని ప్రేమిస్తూ అభిమానిస్తూ మీరు మా ఇంటికి రండని మమ్మల్ని ఆహ్వానించి కడుపులో పెట్టుకొని ఈ కుటుంబంలో మమ్మల్ని కూడా ఒక భాగస్వాములను చేసినందుకు అర్జావారి కుటుంబానికి ఉద్యమ జేజేలు తెలియజేస్తూ, మీరు మా పట్ల ఏ విధంగా అయితే ఈ రాష్ట్రం ఈ జిల్లా కాకపోయినా మంచి చేస్తున్నారని ఏ విధంగా అయితే ప్రేమిస్తున్నారో ఆ ప్రేమని నమ్మకాన్ని తప్పకుండా కాపాడుకుంటామని, ఎక్కడ తల వంచకుండా రాజీ పడకుండా కలుషితం కాకుండా అదరక బెదరక తెగించి కొట్లాడతామని, ఆ ప్రయాణంలో మా ఊపిరి ఉన్నంత వరకు బుద్ధుడు పూలే periyar ambedkar ల భావాలను తీసుకుపోతామని తెలియజేస్తూ, మరి ఈరోజు బేబీ మనీషా, రాజేష్ రాజేష్ పేరు ఇంకో పేరు ఉందా? మార్క్స్. నేను ఆశ్చర్యపోయాను. ఆ వీళ్ళిల్లు జ్ఞానగృహ సందర్శనలో విజిట్ చేసినందుకు సంతోషంగా ఉంది.
నువ్వు కూడా
మనీషక్క, ఏడి మన ఓటు ఓటు రెడ్డి సీజర్.
నువ్వు కూడా రా.
రా
అక్కలు రండి, చెల్లెలు, బిడ్డలు, కోడళ్ళు.
వీళ్ళిద్దరూ పిల్లలు అన్న అన్న పిల్లలు.
మీకు ఇంకా ఇద్దరు అక్కలు ఉన్నారా?
ఆ,
మీరు చెల్లెలు లెక్క ఉన్నారు కదా మరి నీకు. ఈ అక్క కొంచెం అక్క లెక్కనే ఉంది కానీ ఈ అక్క చెల్లె లెక్క ఉంది. అంతే. మీరు ఏం తింటారో చెప్పు, నేను కూడా తమ్ముడు లెక్క. అక్క రండి, ఇట్లా ఇంకొంచెం ముందు జరుగుదాం రండి. అక్కలు అందరూ తలా చేయండి. మనందరికీ మనందరికీ రక్షణనిచ్చిన మహనీయుడు. ఆ రోజంటే తుపాకీ పట్టి పోరాటం చేస్తే భయపడ్డారు దొంగలు రంగలు. కానీ ఈరోజు వాళ్ళు కనుమరుగయ్యాక మనల్ని కాపాడుతున్నది మాత్రం బాబాసాహెబ్.
ఇంటి దగ్గర ambedkar బొమ్మ వేయాలన్న.
ఈయనే నిజమైన హక్కుల ప్రదాత. ఈయన పోరాటం నీళ్ళ కోసం, భూమి కోసం, భుక్తి కోసమే. ఆ క్రమంలో ఆయన జీవితం అంతా మనకు అక్షరాలు ఇచ్చాడు. ఈయనను పట్టుకొని అయితే మేము ప్రయాణిస్తున్నాం. మీ ఇంట్లో ఈ ఫోటోను అతికించాలని కోరుతూ బేబీ మనీష్ అక్కకు, రాజేష్కి thank you. జై భీమ్ అన్న, జై భీమ్, జై హింద్ సార్. వెళ్ళొస్తాం మరి, మళ్ళీ మేము ఏలూరుకి పోయి ఇంకో ప్రయాణం ఇక. Bye bye. Thank you.
ఏంటో నైట్ పది చూసానన్నా, అలా చూస్తూనే ఉన్నా నేను.